హలో అండి, నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల చదువులు అయిపోయాక ఇంట్లో ఉండే నోట్బుక్స్ కానీ, రికార్డ్ బుక్స్ కానీ, ఇంకా ఏవైనా సరే అన్నీ పాత సామాన్లకి వేస్తుంటారు. అలాగే అమ్ముకునే వాళ్ళు కూడా, వాటిని కొనే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా ఒక కేజీ వచ్చేసి ఎంతో కొంత అమ్ముతారనమాట. సో ఎన్నో బుక్స్ కలిసి వంద రూపాయలు ఇచ్చిపోతారు. అలాంటి వాళ్ళు చాలామంది కొనుక్కుంటున్నారు. అలాగే పాత సామాన్లకి వేస్తున్నారనమాట. సంచి బుక్స్ కలిపితే ఒక బోగండి వస్తుంది, మహా అంటే వంద రూపాయలు వస్తాయి. ఎవరు చేయకండి. ఆ రికార్డ్ బుక్స్ వాళ్ళు నోట్ వాళ్ళు నోట్ చేసుకున్న నోట్స్ అన్నీ ఎంతో పెద్ద పెద్ద ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. సో అవన్నీ మీరు పాత సామాన్లకి వేస్తే ఒక చిన్న బోగండి వస్తుంది, మహా అంటే వంద రూపాయలు వస్తాయి. అలా మాత్రం ఎవ్వరూ చేయకండి. ఎందుకంటే ఆ రాసిన రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ రాత్రనక పగలనక ఎంతో కష్టపడి రాసుకుని ఉంటారు. సో వాటిని మీరు పాత సామాన్లకేస్తే ఎలా చెప్పండి? వాటిని మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా పూర్ పీపుల్స్, కాలేజ్ చదువుతున్న వాళ్ళు ఉంటే దయచేసి వాళ్ళకు ఇవ్వండి అవి. ఎందుకంటే వాటి నుంచి వాళ్ళు నేర్చుకుంటారు. కొంతమంది పిల్లలు ఉంటారు, వాళ్ళకు రికార్డ్స్ కొనడం కూడా రికార్డ్స్ కొనడానికి కూడా స్తోమత లేకుండే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు జస్ట్ చదువుకోవడానికి దొరికితే చాలనుకుంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఆ రికార్డ్స్ తప్పకుండా షేర్ చేయండి. అంతేగాని ఇనుప సామాన్లకో లేదంటే చిన్న చిన్న బోగండికి ఆశపడి, గంటెలు గిలాసులకు ఆశపడి, వంద రూపాయలకు ఆశపడి అమ్మకండి ప్లీజ్. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటాను. మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వారితో ఓల్డ్ రికార్డ్స్ ఏవైనా ఉన్నాయి అంటే వెంటనే తీసుకొని మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా పూర్ పీపుల్స్ చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వండి. సో ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye.